ఫ్రెండ్స్, మీలో వేడి వేడి చిన్న పునుగులు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇంట్లో పాలు అయిపోయినాయి, పాలు తీసుకొద్దాం కదా అని చెప్పి సెంటర్కి వెళ్ళాను. పాలు తీసుకొని పక్కనే హోటల్లో వేడివేడిగా టిఫిన్ అయితే వేస్తున్నారు చక్కగా. నాకైతే టిఫిన్ చూడంగానే వెంటనే పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదా, టైం అయింది కదా అని చెప్పి గుర్తొచ్చి వెళ్ళాను అక్కడికి. పునుగులు అయితే వేడిగా రెడీ అవుతున్నాయండి. నేను వెళ్ళిన కొంతసేపటికి పునుగులు అయితే తీసేశారు. పునుగులు పిల్లల కోసం పార్సిల్ చేయించాను, ఇంటికి తీసుకొచ్చేసాను. ఇది పాలు, తర్వాత పునుగులు వెనమాల స్కూటీ డిక్కీలో పెట్టేశానండి. ఇంటికి వెళ్ళిపోదాం ఇప్పుడు. వాళ్ళ రియాక్షన్ చూద్దాం. ఎందుకంటే మా పిల్లలిద్దరికీ వేడివేడి పునుగులు అంటే చాలా ఇష్టం. పునుగులు తిని ఏమన్నా ఎలా ఉన్నాయి అంటారో ఇప్పుడైతే చూద్దాం మనం. మా పిల్లలిద్దరికీ కూడా పునుగులు అంటే చాలా బాగా ఇష్టం. అందుకని వేడివేడి పునుగులు కూడా గబగబ తినేస్తున్నారు. వాళ్ళకైతే పునుగులు బాగా నచ్చాయండి. టేస్ట్ చేద్దాం కదా అని చెప్పి నేను కూడా చూశాను. టిఫిన్ టేస్ట్ అయితే చాలా బాగుందండి. అలాగే మీరు మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.